Hi friends, welcome back to our channel. So ఈరోజు వీడియోలో అయితే కరకరలాడే రుచికరమైన అప్పడాలు ఎలా తయారు చేసుకోవాలో ఆ రెసిపీ గురించి మీకు చెప్తాను. సో మేమైతే ఒక కేజీ బియ్యం పిండికి తీసుకున్నాము. సో దానిలో అయితే ఇంకేం ఏం మిక్స్ చేయాలంటే డాల్డా అండి, కొంచెం డాల్డా వేసుకోవాలి, కొంచెం నెయ్యి వేసుకోవాలి, తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత అల్లము, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఈ మూడు మిక్సీలో పట్టేసుకుని పేస్ట్ అయితే కలిపేసాము. తర్వాత కరివేపాకు కోసుకొచ్చి కడిగేసి చిన్న చిన్న ముక్కలు వేసాము. తర్వాత మనకి అప్పడాలు కరకరలాడడానికి మధ్యలో పచ్చిశనగపప్పు ఉంటుంది కదా, సో ఒక అరగంట ముందు నానపెట్టి వాటిని కడిగేసి అవి కూడా ఇందులో ఈ పిండిలో కలిపేసేసి బాగా వేడి నీళ్ళు వేసి బాగా ఫిప్ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అలా అయితే వచ్చాయండి చిన్న చిన్న ఉండలుగా కట్టుకుని వాటిని ఏం చేయాలంటే చిన్న రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. బాల్స్ లాగా చేసుకున్న తర్వాత మేము మా ఇంట్లో వాటర్ తాగే ఒక లోటా ఉంటుంది కదా, దానికి ఒక క్యారీ బ్యాగ్ కట్టేసేసి క్యా లోటా వెనక భాగంలో ఆ ఉండని అంటే ఆ బోనం చేసుకున్న బాల్ని ఒక పాలిథిన్ కవర్ మీద పెట్టి కింద కొంచెం ఆయిల్ రాయొచ్చు. ఆయిల్ రాసి ఆ బాల్ని అక్కడ పెట్టి దాని మీద ఈ ఈ క్యారీ బ్యాగ్తో అంటే పాలిథిన్ కవర్లో చూడండి చూపిస్తున్నట్లుగా అలా ప్రెస్ చేస్తే అన్నీ మనం ఏ సైజ్ చేసుకున్నామో ఆ సైజులో కరెక్ట్గా వస్తాయండి. రౌండ్గా చక్కగా చాలా బాగున్నాయి షేప్స్ అయితే. మొత్తం ఇలా చేసుకుంటే మనకి చిన్న సైజు కావాలా పెద్ద సైజు కావాలో దాన్ని మనం ఇలా ప్రెస్ చేసేది ఉంది కదా, మనం బౌల్ గిన్నె అనేది, ఆ గిన్నె అయినా తీసుకోవచ్చు. ఏదైనా మనకి ఎంత సైజు కావాలో అంత సైజు వెడల్పు ఉన్నది మన ఇంట్లో గిన్నెలు ఉంటాయి కదా, అవి తీసుకుని వాటితో ప్రెస్ చేసుకుని మూకుడు మీద మూకుడు పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఈ అప్పడాలు అయితే అందులో వేసేసి వేయించుకుంటే చూడండి చక్కగా పొంగి చాలా కరకరలాడుతూ చాలా టేస్ట్గా వచ్చినాయి. సో ఇలా తిప్పుకుంటూ ఉండాలి రెండు పక్కల. తిప్పుకున్నాక అంటే మరీ బాగా నల్లగా వేయించకుండా కొంచెం మనకు కలర్ తెలుస్తుంది కదా, సో ఆ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకుంటే బ్రౌన్ కలర్లో అంటే కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ సంక్రాంతికి అయితే మేము చేసిన ఇదేనండి అప్పడాల రెసిపీ. చాలా బాగున్నాయి, చాలా క్రంచీగా కూడా వచ్చినాయి, టేస్ట్ కూడా సూపర్ బాగున్నాయి. అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ కారం కారంగా తగులుతూ చాలా బాగా వచ్చినాయి టేస్ట్. ఇంకా షేప్స్ కూడా చాలా బాగున్నాయి. సో మీరైతే ఇంకా ఈ రెసిపీని ఎలా తయారు చేస్తారు అప్పడాల రెసిపీని తెలిస్తే కామెంట్లో చెప్పండి. సో మేమైతే మైదా అట్లాంటివి ఏం చేయలేదు, జస్ట్ రేషన్ బియ్యాన్ని నీట్గా కడిగేసేసుకుని అగ్గిలో అంటే ఎండలో ఆరబెట్టేసి బాగా పొడిగా అయిపోయిన తర్వాత బియ్యం బాగా ఆరిన తర్వాత మిల్లుకి పట్టించామండి. సో ఆ పిండిలోనే ఇవన్నీ కలిపేసుకున్నాం అంతే. కలుపుకుని ఇలా అప్పడాలలాగా వేసుకున్నాము. చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చినాయి. ఇలా వేసుకున్న తర్వాత మనం కొంచెం చల్లారిన తర్వాత బౌల్లో వేసుకున్న చల్లారిన తర్వాత ఒక స్టీల్ దాంట్లో కానీ లేకపోతే ఎందులో అయినా కూడా మనం గాలి తగలకుండా మంచిగా మూత పెట్టేసి వేసుకుంటే మెత్తగా అవ్వకుండా కరకరలాడకుండా ఉంటాయి. సో ఆయిల్ కూడా అంతేం పీల్చలేదు, బాగా వచ్చినాయి. మనం స్టోర్ చేసుకునే పద్ధతిని బట్టే నిలవ ఉంటాయి. ఇవైతే దాదాపు నాకు తెలిసి వన్ మంత్ పైనే నిలవ ఉంటాయి. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, ఏమి చెక్కు చెదరకుండా. చూడండి క్రంచీగా వచ్చినాయి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.